KCR నగర్లో జనాలు కష్టంలో ఉన్నారు, ఆదుకునే వాళ్ళు ఎవరు లేరా?
आप देख रहे हैं NNC news.
అయితే ఇప్పుడు ఫస్ట్ మేము వెంకటేశ్వర రెడ్డి గారితో ఒకసారి మాట్లాడతాం. ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారు, ఇక్కడ ఉన్న సమస్యలు ఇప్పుడైతే ఒక సంవత్సరం 2 నెలల తర్వాత ఎదురు చూసి చూసి ఆ తర్వాత ఈ రోజు మనకు అనేది అలాట్మెంట్ జరిగింది. అంటే ఒక సంవత్సరం 2 నెలల తర్వాత మనకు మన బెనిఫిషరీ అంటే మన ఒక బ్లాక్, మన బిల్డింగ్, మన అపార్ట్మెంట్లో మన ఫ్లాట్ ఓనర్లు కాగలిగాం. అయితే ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమేం ప్రభుత్వంతో మీరు చెప్తారు వాళ్ళకి, ఇక్కడ పనులు ఉన్నాయి, ఏమేం పనులు ఉన్నాయి, దాని గురించి చెప్తారా? మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, 107 బ్లాక్ అడ్మిన్. నేను ఇక్కడ ఫస్ట్ ఇంపార్టెంట్గా వాటర్ సమస్య ఎక్కువగా ఉంది, రెండో ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంది. ఇది 4-5 సంవత్సరాల ముందు కట్టిన బిల్డింగ్లు, డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. మనం వాటర్ ఆన్ చేయంగానే మొత్తం డ్రైనేజ్ ఎక్కడక్కడ లీక్ అయిపోతున్నాయి. గవర్నమెంట్ మాకు సహకరించి డ్రైనేజ్ సమస్య కాస్త ప్రోత్సహిస్తే, సహకరిస్తే మాకు బాగుంటుంది. ఒక్కొక్క
హలో ఫ్రెండ్స్, NNC న్యూస్లో స్వాగతం సుస్వాగతం. ఈ వీడియో స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా, చాలా ఇంపార్టెంట్ న్యూస్ కాబట్టి మీరు దీన్ని జాగ్రత్తగా వినండి. ఎందుకంటే వినండి, చూడండి. ఇంకా ముందు మీకు జనాలతో మేము మాట్లాడిన ముఖాముఖి అంటే మా ప్రశ్నలకు kcr నగర్లో జనాలు వాళ్ళ కష్టాలు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ మా ముందు పెట్టారు. ఇంకొకటి, అక్కడున్న జనాలందరూ ప్రేమ మీద మాకు NNC news మీద చూపించిన ప్రేమకు మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరిచేస్తున్నాము. ఎందుకంటే మాకు మీరందరు ఇచ్చిన ప్రేమతోనే మేము అక్కడ మొత్తం మేము ఈ పని చేయగలుగుతున్నాము. ఇంకా అక్కడ జరిగే విషయాల గురించి చాలా మందితో మేము ప్రశ్నించాము, అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది. ఇది అక్కడ తర్వాత ఈ రోజే జరిగేసి 103 నుంచి 117 వరకు బ్లాక్ అలాట్మెంట్ చేయటం జరిగింది. అక్కడ చాలా మంచిగా ఈ ప్రోగ్రాం ఈరోజు జరిగింది కాబట్టి అక్కడ జనాలందరూ NNC news bureau chief SA Rasheed గారిని కూడా సత్కరించారు. చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు kcr Nagar వాళ్ళ సభ్యులందరికీ, అడ్మిన్స్ అందరికీ. ఎందుకంటే మీ ఒక ప్రేమతోనే, మీ ఒక ప్రేమ వల్లనే మేము ప్రతిరోజు మీతో పాటే ఉండి మీ kcr Nagar కోసం మేము మీకోసం మంచి చేసానికి మేము నిలబడుతున్నాం. అయితే అక్కడ మీకున్న సమస్యల గురించి, మీకున్న బాధల గురించి, అక్కడ ట్రాన్స్పోర్ట్లు కానీ, మీకున్న స్కూల్స్ గురించి కానీ, అంటే అక్కడ రావాలని హెచ్చరించారు. సపరేట్ సపరేట్గా ఏమేమో వాళ్ళు హెచ్సి గారు కానీ, ఇంకా GHMC వాళ్ళు కానీ ఏమేమో హెచ్చరిస్తున్నారు. కానీ దీనికి ఫలితం ఏంది, దీని ఒక రిజల్ట్ ఏంది, అంటే దీనికి జరగాల్సిన పని ఏంది? ఇక్కడ అసలు మెయిన్ కాన్సెప్ట్ అంటే ఇక్కడ kcr నగర్లో ఇల్లులు అయితే కట్టారు, కానీ అక్కడ ఎలా ఉండటము, అక్కడ ట్రాన్స్పోర్ట్ జనాలు ఎంత అడిగినా కూడా ఇప్పటి వరకు దాదాపు అక్కడ 5 నుంచి 10,000 15,000 మంది ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఉండటానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ లేదని వాళ్ళ ఉద్యోగాలకు ఎలా రావటం పోవటం అని చాలా చాలా పేద జనాలు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ట్రాన్స్పోర్ట్లు లేవు, అక్కడ ఎలా రావాలి ఎలా పోవాలనేది వాళ్ళకి బస్సులు సహూలతలు లేవు.
అక్కడ జనాలకి ఏమేం కష్టాలు ఉన్నాయో రండి మనం ఇప్పుడు విందాం అక్కడే ముఖాముఖితో.
హలో ఫ్రెండ్స్, NNC న్యూస్లో స్వాగతం సుస్వాగతం. ఈరోజు మేము మీకు చెప్పినట్టుగా 8th sector allotment ఈరోజు జరిగింది, చాలా పీస్ఫుల్గా, చాలా హ్యాపీగా. అయితే ఈరోజు మేము మీ అందరికీ 8 సెక్టర్ అడ్మిన్స్తో మాట్లాడి ఇక్కడ సమస్యల గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడు అందరు మీరు వింటారు వాళ్ళ సమస్యలు ఇక్కడ ఏమున్నది ఏందనేది. ఇప్పుడు మనం డైరెక్ట్గా వాళ్ళకి లైవ్లో మేము ఇప్పుడు మాట్లాడతాం, మనం విందాం. మీ పేరండి?
వెంకటేశ్వర రెడ్డి.
అయితే ఇప్పుడు ఫస్ట్ మేము వెంకటేశ్వర రెడ్డి గారితో ఒకసారి మాట్లాడతాం. ఇక్కడ వెంకటేశ్వర రెడ్డి గారు, ఇక్కడ ఉన్న సమస్యలు ఇప్పుడైతే 1 సంవత్సరం 2 నెలల తర్వాత ఎదురు చూసి చూసి ఆ తర్వాత ఈ రోజు మనకు అనేది అలాట్మెంట్ జరిగింది. అంటే 1 సంవత్సరం 2 నెలల తర్వాత మనకు మన బెనిఫిషరీ అంటే మన ఒక బ్లాక్, మన బిల్డింగ్, మన అపార్ట్మెంట్లో వాళ్ళ ఫ్లాట్ ఓనర్లు కాగలిగాం. అయితే ఇక్కడ ఏమేం సమస్యలు ఉన్నాయి, ఇంకా ఏమేం ప్రభుత్వంతో మీరు చెప్తారు వాళ్ళకి ఇక్కడ పనులు ఉన్నాయి, ఏమేం పనులు ఉన్నాయి దాని గురించి చెప్తారా? మీ పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, 107 బ్లాక్ అడ్మిన్. నేను ఇక్కడ ఫస్ట్ ఇంపార్టెంట్గా వాటర్ సమస్య ఎక్కువగా ఉంది, రెండో ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంది. ఇది 4-5 సంవత్సరాల ముందు కట్టిన బిల్డింగ్లు, డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. మనం వాటర్ ఆన్ చేయంగానే మొత్తం డ్రైనేజ్ ఎక్కడక్కడ లీక్ అయిపోతున్నాయి. గవర్నమెంట్ మాకు సహకరించి డ్రైనేజ్ సమస్య కాస్త ప్రోత్సహిస్తే, సహకరిస్తే మాకు బాగుంటుంది. ఒక్కొక్కరు 2-3 వేలు వేసుకున్నా కానీ సరిపోవట్లేదు. ఇవి చేయడానికి 2-3 నెలలు పట్టే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎంబడే వచ్చే నెల 15 తారీఖు వరకు రావాలని చెప్పి మీరు అడుగుతున్నారు. ఇప్పుడు పిల్లల చదువులు ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ లేదు. కాబట్టి కొద్దిగా ట్రాన్స్పోర్ట్కు సహకరించాలి, ప్లస్ ఈ డ్రైనేజ్ సమస్యకు మాకు సహకరించాలి. గవర్నమెంట్ తరఫున ఇవాళ అలాట్మెంట్ చేశారు, చాలా సంతోషంగా ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఇంటి వారమైన అన్న సంతోషం అందరిలో ఉంది. కాకపోతే మాకు ఈ సమస్యలు, వాటర్ సమస్య ఒకటి, డ్రైనేజ్ సమస్య ఒకటి, ట్రాన్స్పోర్ట్ సమస్య ఒకటి, ఈ స్కూల్ పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు ఒక 2-3 నెలలు అవకాశం ఇస్తే ఈ ఏప్రిల్ వరకు అందరూ దాదాపుగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎంబడే తీసుకుని రమ్మంటే ఇప్పుడు మాకు 10th చదివాలను, ఇంటర్ చదివాళ్ళు ఉన్నారు, మధ్యలో తీసుకొస్తే వాళ్ళ ఎడ్యుకేషన్ చాలా తేడా వస్తుంది. కాబట్టి మాకు ఒక 2-3 నెలలు అవకాశం ఇవ్వాలి. ప్లస్ ఈ డ్రైనేజ్ సమస్య చాలా ఉంది. ప్రతి ఒక్కరి బ్లాక్లో 70,000, 80,000, లక్ష రూపాయల వరకు అవుతున్నాయి. డ్రైనేజ్ పైపులు లీకేజ్ చాలా ఉన్నాయి. కాస్త గవర్నమెంట్ కూడా మాకు సహకరించి ఈ డ్రైనేజ్ సమస్యను మాకు తీరుస్తే చాలా సంతోషిస్తాం మేము.
అయితే మీరు విన్నారు కదా వెంకటేశ్వర రెడ్డి గారు ఏం చెప్పారు. అయితే ఇంకా నరహరి గారు, మీ పేరండి? నరహరి గారు. అయితే నరహరి గారు, మీ బ్లాకు 103 బ్లాకు నరహరి గారితో ప్రశ్నిద్దాం. సార్, ఇక్కడ మీకు ఈ రోజైతే ఆనందంగా ఉండొచ్చు, ఎందుకంటే మీ ఫ్లాట్ అలాట్మెంట్ జరిగింది. అయితే మీ బిల్డింగ్కి ఉన్న పనులు ఏమేమి ఉన్నాయి, ఆ గవర్నమెంట్తో మీరు ఏం అప్పీల్ చేస్తారు, దాని గురించి ఏమైనా చెప్తారా?
నా పేరు చడిదీప్ నరహరి గారు. నేను జగద్గిరి గుట్ట వాస్తవ్యుని. నేను 103 కొల్లూరు డబల్ బెడ్రూమ్లో 103 అభ్యర్థిని నేను అభినేని. కాబట్టి నేను ఏందంటే కోరుకునేది, భగవంతుడు మనకు ఇది ఒక సొంతం ఇల్లు లాంటిది ఈరోజు ఇచ్చాడు. 12-14 నెలల క్రితమే పట్టా వచ్చింది. ఆ పట్టా ఈరోజు మనకు రిలీజు అయ్యి 14 నెలలైనా కూడా ఈరోజు మనకు ఇంట్లోకు గృహప్రవేశం జరిగింది. కాబట్టి భగవంతుడు మనకు ఇది చాలా గొప్ప అవకాశము. చొక్కా చాలా మన సొంత మంచి మనం ఇల్లు కట్టుకున్నా కూడా ఇంత మంచిగా కట్టుకోకపోదుము. కాబట్టి భగవంతుడు మనకు పుణ్యానికే ఈ ఇల్లు ఇప్పించిండు. కాబట్టి మన ఇల్లులాగా భావించి 1వ నంబర్ నుంచి 117 బ్లాకు అడ్మిన్లు కానీ ఎవరు కానీ ప్రతి ఒక్కరు ఒక అన్న సోదరులు, అన్న చెల్లెళ్ళు, అన్నదమ్ములలాగా, అక్క చెల్లెళ్ళలాగా ప్రతి ఒక్క బావ బామ్మర్దులు కాకుండా మేము ప్రేమ భావనతో ఉండి అందరూ సంతోషంగా ఉండాలని కోరుతూ ప్రతి ఒక్కరికి ఇక్కడ మనకు ఇంకా రావడానికి బస్సు సౌకర్యం,
మీకు సమస్యల గురించి చెప్పండి. సమస్యలు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ఏం కావాలి మీకు?
ఇక్కడ బస్సు సౌకర్యం లేదు. ముందు మెయిన్ ఒకటి రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము రావాలంటే మాకు 1500 2000 ఖర్చు వస్తుంది సార్, మేము రాలేము అని అంటున్నారు. పేదవాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఒక గవర్నమెంట్ దీనికి ఇన్వర్గా చేసుకొని బస్సు సౌకర్యం కూడా చేయాలి, హాస్పిటల్ సౌకర్యం ఒకటి చేయాలి, స్కూలు సౌకర్యం ఒకటి చేయాలి. మెయిన్ ఇంకా చాలా ఉన్నాయి అవకతవకలు. కాబట్టి అపార్ట్మెంట్లలో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. వాళ్ళందరినీ సమకూర్చుకొని అడ్మిన్లు అందరు కలిసి మాట్లాడి ప్రేమతో అందరినీ సంరక్షణలో గవర్నమెంట్తో కొట్లాడి ప్రతి ఒక్క పని ప్రేమతోని చేపించాలని పదే పదే కోరుతూ అందరికీ అడ్మిన్లకు మరి బ్లాకు అడ్మిన్లకు కాకుండా మళ్ళీ ఇందులో ఉన్న ప్రతి ఒక్కరికి నా ఉదయపూర్వక నమస్కారములు చేస్తూ నా పేరు నరహరి గారు, నేను ముగిస్తున్నాను.
చాలా ధన్యవాదాలు నరహరి గారు. అయితే ఇంకా మనం ఇక్కడ తెలుసుకున్నాం, ఇంకా ఇక్కడ ఉన్న సమస్యల గురించి మాట్లాడదాం. మీరు అయితే ఇక్కడ మళ్ళీ ఇంకా చాలా సోదరులు ఉన్నారు. అంటే 8 ఫేస్ వాళ్ళ బ్లాక్ ఇవాళ అలాట్మెంట్ జరిగిన అందరు సోదరులు ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం వీళ్ళ సమస్యలు జనాల ముందు పెడతానికి, గవర్నమెంట్ ముందు పెడతానికి వీళ్ళతో మేము మాట్లాడుతున్నాం. మీ పేరు?
ప్రభుదేవా అండి.
ప్రభుదేవ గారు, మీరు ఈరోజు మీ అడ్మిన్స్ అందరికీ ఇక్కడ సత్కారం జరిగింది, చాలా సంతోషం అది. కానీ ఇక్కడ మీ ఒక బ్లాక్ని, మీ యొక్క బిల్డింగ్ని ఎలా కాపాడుకోవాలి, గవర్నమెంట్తో ఏమేం పనులు ఎలా చేసుకోవాలి, ఏమి అవసరం ఉన్నాయో అవి మీరు చెప్తారా?
చెప్తా. యాక్చువల్లీ ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ అవసరం ఏంటి అని అంటే మాకు ఇక్కడ అందరూ పేదవాళ్ళే. ఇక్కడ మాకు ఒక స్కూల్ కావాలి అండ్ కాలేజ్ కావాలి. సో ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి అందరికీ ఇప్పుడు డిస్టెన్స్ మెయింటైన్ అవుతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే December 15 వరకు లాస్ట్ డెడ్ ఎండ్ అని చెప్పేసి అంటున్నారు. సో వీళ్ళు ఏదైతే ఇప్పుడు మనకి ఇప్పుడు ఏదైతే ఫైనల్ ఎగ్జామ్స్ వస్తున్నాయో ఈ బోర్డ్ ఎగ్జామ్స్ అవి అయిపోయిన తర్వాత ఒక 2 మంత్స్కి అప్పటి వరకు టైం ఇవ్వండి మాకు. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చదువుకునే వాళ్ళు ఉన్నారు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు. సో వాళ్ళందరికీ ప్రాబ్లం అవుతుంది, స్టడీ డిస్టర్బ్ అయిపోతుంది. సో మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే గవర్నమెంట్కి ఇప్పుడు ఏదైతే బోర్డ్ ఎగ్జామ్స్ అయిపోతాయో దాని తర్వాత అనేది మీరు కండక్ట్ చేసుకొని మీరు ఏం చేసుకోవాలనుకున్నా కూడా ఇప్పుడైతే ఇలాంటివి 15th కానీ 20కి కానీ ఇలాంటివి ఏం లాస్ట్ డెడ్ ఎండ్ డేట్స్ పెట్టకండి అని చెప్పేసి కోరుకుంటున్నాను, అంతే.
చాలా మంచిది. అయితే విన్నారు కదా మీరు, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. అసలు మెయిన్ సమస్యలు ఏంటంటే అండి, ఇక్కడ ఆల్ అడ్మిన్స్ ఉన్నారు 1 నుంచి 117 వరకు. వీళ్ళందరూ కోరుకునేది ఏంటంటే, ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం మారి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందో, అయితే వీళ్ళందరూ అపీల్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్తో అంటే kcr Nagarకి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా? ఎందుకంటే ఓటు హక్కు ఇప్పుడు 4 సంవత్సరాలు లేదని అందుకోసం వీళ్ళని పట్టించుకోవట్లేదా? ఇంకా ఓటు ఇక్కడ కావాలంటే ఇంకా 5 సంవత్సరాలు కావచ్చు, దాని గురించి kcr Nagarని పట్టించుకోకుండా వదిలేశారా? కానీ 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. అప్పుడు ఈ జనాలు, ఈ అడ్మిన్లు మొత్తం కేసీఆర్ కొల్లూరు-2 మొత్తం జనాలు మొత్తం అప్పుడు చెప్తారు. అందుకోసమే కొత్త ప్రభుత్వంతో మేము అపీల్ చేస్తున్నాం, వీళ్ళకున్న సమస్యలన్నీ మీరు తీర్చాలని. ఇక్కడ స్కూళ్ళు కానీ, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కానీ, హాస్పిటల్ కానీ, ఇక్కడ చనిపోతే గ్రేవ్ యార్డ్స్ కూడా లేదు, ఇక్కడ ఏమో ప్రేయర్ కోసం కూడా ప్రేయర్ హాళ్ళు లేవు, మసీదు లేదు, టెంపుల్ లేదు, చర్చ్ లేదు. అయితే అందరి కోసం గవర్నమెంట్ ప్రభుత్వం ముందుకొచ్చి మరీ ఈ పనులన్నీ జరిపించాలని వీళ్ళందరిది అపీల్. అది నేను మీ రషీద్ని. జై హింద్, సత్యమేవ జయతే.
మీరు NNC news subscribe చేయండి, లైక్ చేయండి, ఇంకా ఏమున్నా టెక్స్ట్ చేయండి.